ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మిథున రాశి. ఈ మిథున రాశిలో మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆర్ద్ర నక్షత్రం నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు నెల ఒకటి పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ మూడు ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో గణపతి నవరాత్రులు, మహాలక్ష్మి వ్రతం రెండు ఉన్నాయి. ఇరవై ఏడవ తారీఖు నుంచి గణపతి నవరాత్రులు, అలాగే ముప్పై ఒకటో తారీఖు నుంచి సెప్టెంబర్ పద్నాలుగు దాకా మహాలక్ష్మి వ్రతం. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా ఈ గణపతి నవరాత్రుల్లో ప్రతిరోజు సహస్రమోదక హోమం, అలాగే ముప్పై ఒకటి నుంచి పద్నాలుగు తారీఖు వరకు సాగేటువంటి మహాలక్ష్మి వ్రతం, ప్రతిరోజు లక్ష్మీ హోమాలు ఇవన్నీ జరుగుతాయి, సామూహికంగా జరుగుతాయి. ఎంతో శక్తివంతమైన రోజులు. ఈ రోజులో లక్ష్మీ అమ్మవారిని ఆరాధన చేయడం మూలంగా సకల శుభాలు పొందుతారు. వివరాలన్నీ కూడా ఈ పద్దెనిమిదవ తారీఖు తర్వాత వీడియోలు అందజేస్తాను, చూడండి. అలాగే నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ ఆగస్టు రెండవ భాగంలో జరిగే హోమాలు ఇరవయో తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. అంటే ముఖ్యమైన ఈవెంట్స్ ఇరవై ఇరవై ఏడు నుంచి గణపతి నవరాత్రులు, ముప్పై ఒకటి నుంచి మహాలక్ష్మి వ్రతం. తప్పకుండా మీరు కూడా చేసుకుని మహాలక్ష్మి వారి అనుగ్రహం పొందండి. వీడియోలు అందజేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉందో చూద్దాం. టెన్ ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం, ఇంకోటి ఫోర్ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం, టూ ఆఫ్ కప్స్. బాగుంటుంది. ఫ్యామిలీ రిలేషన్ బలపడుతుంది. కుటుంబ సంబంధాలు, కుటుంబ బంధుత్వాలు ఇవన్నీ పెరుగుతాయి. బిజీగా ఉంటారు. కొన్ని సందర్భాల్లో స్వార్థం అవసరం. స్వార్థం అంటే దానివల్ల ఎదుటి పాడైపోరు. మన గురించి మనం ఆలోచించుకోవడం కూడా దాన్ని స్వార్థంగానే తీసుకోవాలి, అలా ఉండాలి అవసరం కూడా. ఈ సమయంలో మీరు మీ గురించి మీరు ఆలోచించుకొని మీ పర్సనల్ మీరు బిజీ అయ్యి ఇచ్చిపుచ్చుకోవడం, సలహా సంప్రదింపులు, ఫ్యామిలీ వెల్ఫేర్ కోసం ఏం చేయాలో అవన్నీ మీరు చేస్తూ ఉంటారు. బంధుమిత్రులు రాకపోకలు, కుటుంబంలో ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండడం, అన్ని రకాలకు కూడా మీకు అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. చాలా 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 బాగుంటుంది. మీకు ఈ పదిహేను రోజులు కూడా ప్రశాంతంగా కాలం గడుస్తుంది. ఎవరు ఎలా పోయినా కానీ మీకు పట్టించుకోరు. మీ పని మీరు చేసుకుంటూ ఉంటారు. మీ పర్సనల్ లైఫ్, మీ ఫ్యామిలీ లైఫ్ మీ ఫోకస్ పెట్టుకుని ప్రశాంతంగా జీవించే ప్రయత్నం చేస్తారు. అందులో మీరు విజయం పొందుతారు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past nine of cups, present Six of Pentacles, future, the World. మీ పాస్ట్లో ఎటువంటి సమస్యలు ఏంటో ప్రత్యేకంగా బాగానే ఉందంతా కూడా అనుకూలంగానే ఉంది. ప్రజెంట్లో కొన్ని సందర్భాల్లో కొన్ని విషయాల్లో మీకు కొంత డిసప్పాయింట్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. మీకు ఇందాక ఒక మాట చెప్పాను, స్వార్థం అవసరం, మీ గురించి మీరు ఆలోచించుకోవడం తప్పేం కాదు అని చెప్పని. ఈ ప్రయత్నంలో అనవసరంగా డబ్బులు వృధా చేయడం కానీ, డబ్బులు ఖర్చు పెట్టడం కానీ, అవసరం లేకుండా అడిగి మాట అనిపించుకోవడం కానీ ఇలాంటివి చేయకుండా ఉండడం మంచిది. ముఖ్యంగా మీరు ఇరవై రెండు తారీఖుని ఎవరిని అప్పు అడగద్దు. ఇరవై రెండవ తారీఖు ఎవరిని అప్పు అడగద్దు, అప్పు ఇవ్వద్దు, డబ్బు ఖర్చు పెట్టద్దు అవసరం లేకుండా. ఆ రోజు ఈ ఫోన్పేలు వాటి ట్రాన్సాక్షన్ కూడా చేయకండి అవసరం లేకపోతే. అవసరమైతేనే మరీ తప్పనిసరి అయితే ఖర్చు పెట్టండి. ఫ్యూచర్ కార్డులో the world card బాగుంది. సమస్యలు ఏమైనా చిన్న చిన్న ఉన్నా కానీ ప్రశాంతంగా జీవితం సాగిపోతూ ఉంటుంది, హ్యాపీగా కాలం గడుస్తూ ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎస్ ఆఫ్ కప్స్, సామాజికంగా సెవెన్ ఆఫ్ కప్స్. కుటుంబపరంగా బాగుంటుంది. మీ కుటుంబంలో ఫ్యామిలీ మెంబర్స్కి ఇన్కమ్ సోర్సెస్ పెరగడం కానీ, ఏదైనా అకస్మాత్తుగా డబ్బు రావడం కానీ, ఏదైనా మంచి శుభవార్తలు, బంధువులు రాకపోవడం రాకపోవడం రావడం ఇలాంటివి మంచి శుభవార్తలు, మంచి విషయాలు జరిగే అవకాశం, పూర్తి అనుకూల వాతావరణం ఉంది కుటుంబపరంగా. సామాజికంగా మీరు ఎవరిని చేతి ఆశించొద్దు. మీకు చెప్పిన ఇరవై ఒకటో తారీఖు చెప్పాను కదా, ఇరవై రెండో తారీఖు, ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖుల్లో అనవసరంగా ఎవరికి ఏది ఇవ్వద్దు, ఎవరిని అడగద్దు, మాట పడద్దు, మాట అనద్దు. ఎవరి పర్సనల్ పనులు ఎవరి పర్సనల్ వాళ్ళకు ఉంటుంది, అది మనం గౌరవించాలి, మీరు గౌరవించండి. ఆ ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖుల్లో ఎలాంటి ఇబ్బందులు మీరు పడద్దు, ఇబ్బంది పెట్టద్దు ఎవరిని కూడా. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? హెర్మిట్ చాలా గౌరవప్రదంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉద్యోగం సాగుతుంది, ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? Page of swords. ప్రయత్నం చేస్తే అవకాశం తక్కువ, ప్రయత్నం చేస్తే మీకు నచ్చదు, వచ్చిన ఆఫర్ మీకు నచ్చదు. ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి శాలరీ హైక్ కానీ ప్రమోషన్ కానీ ఇలాంటివి ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. సీనియర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు మంచి ప్రాజెక్టు లేదా వర్క్ లోడ్ తక్కువ ఉన్న ప్లేస్ వెళ్ళి జాయిన్ వెళ్ళే అవకాశం ఉంటుంది, బాగుంటుంది. ప్యూర్ మేనేజ్మెంట్కి వెళ్ళి మీకు చాలా చాలా బాగుంటుంది. ఉద్యోగం లేని వాళ్ళు ప్రయత్నం చేసినాక అనుకూలత లేదు, ప్రయత్నం కూడా గట్టిగా చేయరు. వచ్చిన ఆఫర్ ఏదైనా వచ్చినా కానీ మీకు అంత నచ్చక తీసుకోకుండా ఉండే అవకాశమే కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ పెంటికల్స్ పర్వాలేదు, వ్యాపారం చేసే బాగానే ఉంటుంది, సహాయ సహకారాలు ఉంటాయి, మంచి సపోర్ట్ ఉంటుంది, పర్వాలేదు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ కప్స్ చెప్పిన మీ కుటుంబ పరంగా మీకు ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది, ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది. సడన్గా ఏదైనా బెనిఫిట్ వచ్చే అవకాశం, ఏదైనా అమ్మకాలు కొనుగోలు వాటి మూలంగా లాభాలు, మంచి ఆర్థిక వృద్ధి కనబడుతుంది. చాలా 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 బాగుంటుంది ఆర్థికంగా అందరికి కూడా, అంటే వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ఎవరికైనా కానీ అన్ని రకాలుగా అందరికీ బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్ ఏమీ ఇబ్బంది ఉండదు, ప్రశాంతంగా ఉంటారు, మీ పని మీరు చేసుకుంటూ ఉంటారు. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? నైట్ ఆఫ్ సోర్డ్స్ ఇంకో కార్డు తీసుకుందాం.
టవర్, టవర్కి కార్డు తీసుకోవాలి. Ace of swords. ఇల్లు మారే అవకాశం, స్థలం మారే అవకాశం కనబడుతుంది. విడిపోయిన వాళ్ళు ఎవరైనా మళ్ళీ కలవడము, మీరు ఏదైనా వస్తువు ఏదైనా అమ్మేసి ఉంటే మళ్ళీ కొనుక్కోవడం. చాలామంది చూడ కారు అమ్మేస్తారు, మళ్ళీ ఎందుకో సెంటిమెంట్గా వచ్చి మళ్ళీ ఆ కారు వెనక్కి తీసేసుకుంటారు. ఓ బైక్ కానీ లేదా ఒక ఇల్లు కానీ స్థలం కానీ అమ్మి మళ్ళీ వాళ్ళే బైబ్యాక్ చేస్తూ ఉంటారు. ఇలాగ జరిగే అవకాశం ఉంటుంది. మానేసిన ఉద్యోగం తిరిగి జాయిన్ అయ్యే అవకాశం. చాలామందికి జాబ్లో రిజైన్ చేస్తారు, నోటీస్ పీరియడ్లో ఉంటారు. చివరిలో కంపెనీ వాళ్ళకి యాక్సెస్ ఎందుకు వెళ్ళిపోతున్నావు అంటే నా శాలరీ కోసం వెళ్ళిపోతున్నాను, లేదా టైం కంఫర్ట్ కోసం వెళ్ళిపోతున్నాను అంటే ఓకే అవన్నీ మేమే ఇస్తాం నువ్వు ఉండిపో అంటారు. కొత్త దాంట్లో మనిషి పాత దాంట్లో కంటిన్యూ అయిపోతారు. ఇలా ఇంకా అయిపోయింది అనుకుని మళ్ళీ రీఓపెన్ అయ్యి కంటిన్యూ అయ్యే అవకాశం అలా కనబడుతుంది. అందువల్ల బాగుంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉంటుందా? త్రీ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? డెవిల్, డెవిల్ కార్డు కార్డు తీసుకోవాలి. Eight of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? సన్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Four of four of swords. మగవారు బాగుంటుంది. ఎవరైనా ఫారిన్ ట్రావెలింగ్ ప్రయత్నం చేస్తూ ఉంటే, లేదా ఇల్లు ఇల్లు మారాలి, ఉద్యోగం మారాలి, ఏదైనా పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఆ ప్రయత్నాలు చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా అనుకూల కాలం ఉంది, శుభవార్తలు ఉంటారు. పంతొమ్మిది తారీఖు తర్వాత మంచి వృద్ధి కలుగుతుంది, చాలా బాగుంటుంది. ఆడవారికి సంబంధించి మోసపోవద్దు మీరు. అనవసరం ఫోన్ కాల్స్ లిఫ్ట్ చేయడం కానీ, కొంతమంది ఫోన్ చేస్తారు, చేసి సారీ రాంగ్ నెంబర్ అని చెప్తారు. మళ్ళీ ఫోన్ చేసి ఏమంటే నేను చేసి మీ వాయిస్ చాలా బాగుందండి మాట్లాడి, ఇలా మాటలు కలిపే ప్రయత్నం కొంతమంది చేస్తూ ఉంటారు. అలాంటి వాటిలో దేంట్లో పడద్దు. అలాగే ఈ స్కీములని, ఈ బంగారం గోల్డ్ స్కీము, వెండి స్కీములు, లేదా చిట్స్ ఇలాంటి వాటిల్లో మోసపోతూ ఉంటారు. ఆడవాళ్ళు ఎక్కువ టార్గెట్ అవుతారండి ఫైనాన్షియల్ మ్యాటర్లో వాటిలోనూ. అందువల్ల ఎలాంటి ట్రాప్లో, ఎలాంటి ఉచ్చులో చిక్కుకోవద్దు. అలాగే ఏదైనా ఫంక్షన్స్ వాటికి బంగారం వేసుకు వెళ్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలు దొంగల భయం, బంగారం నష్టపోయే అవకాశం, మోసపోయే అవకాశం ఉంటుంది. వేరే వాళ్ళు ఎవరు కూడా మీ క్రెడిట్ కార్డ్స్ కానీ మీ ఫోన్స్ కానీ ఇవి కూడా ఎవరికీ ఇవ్వద్దు. మీ పర్సనల్ మ్యాటర్ ఎవరితో మాట్లాడద్దు. Unknown persons phone calls, video calls ఇవి కూడా లిఫ్ట్ చేయొద్దు. ఎప్పుడు ఇరవై తొమ్మిదో తారీఖు, ముఖ్యంగా ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖుల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఇరవై ఐదో తారీఖు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. వైవాహిక జీవితంలో చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది, ఊహించిన సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. రిలేటెడ్ ఫైనాన్షియల్ మ్యాటర్స్ అనవసరంగా ఇగో ప్రాబ్లంకి వెళ్ళి ఘర్షణ వాతావరణం క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల ఏదైనా వాతావరణం బాగానే తగ్గి ఉండాలి. అది ఆడవారైనా మగవారైనా ఎవరైనా కానీ ఫ్యామిలీ లైఫ్లో ఎఫెక్ట్ అయితే పిల్లలు ఎఫెక్ట్ అవుతారు, ఫ్యామిలీ అందరూ ఎఫెక్ట్ అవుతారు. కాబట్టి కాంప్రమైజ్ అయ్యి గడపాలి కా ఈ పదిహేను రోజులు కూడా. అలాగే సంతానపరంగా బాగానే ఉంటుంది, సంతానానికి ఇబ్బందినే ఉండవు, పర్వాలేదు. విద్యార్థులు పిల్లలు చిన్న చిన్న చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అనవసరం ఒత్తిడి లేదు కూడా పెట్టుకోవద్దు. నక్షత్రాల వారీగా తీసుకుంటే మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది? మూడు నాలుగు పాదాల వాళ్ళకి టెంపరెన్స్. ఆరుద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది?
Three of cups. Punarvasu ఒకటి రెండు మూడు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? Five of wands. చెప్పిన ఇబ్బందులు కూడా పునర్వసు వాళ్ళకు ఉన్నాయి. అంతర్మథనం, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎవరి మాట నమ్మాలి, ఎవరి మాట నమ్మొద్దు అర్థం కాని అయోమయ స్థితి. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖులో అనవసర వాదనలు పెట్టుకోవద్దు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు దేంట్లో ఉన్నా కానీ మీరే నిర్ణయాలు తీసుకోండి, అనవసరంగా ఎవరి మీద డిపెండ్ అవ్వద్దు. మృగశిర నక్షత్రం వాళ్ళు ఏ పని చేసినా ఆచితూచి చేయాలి, తొందరపడద్దని కూడా వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవద్దు. మీ జీవితం మీది, ఎవరి జీవితం వాళ్ళది, అది గుర్తుపెట్టుకుని జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం, ఉద్యోగం మారే విషయాల వాటిలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆరుద్ర వాళ్ళు చాలా బాగుంటుంది, ఇబ్బందులు ఏముండవు, ప్రశాంతమైన జీవితం ఉంటుంది, బంధుమిత్రులు రాకపోకలు ఉంటాయి, అన్ని రకాలుగా అనుకూలంగా వాతావరణం అంతా కూడా ఏర్పడుతుంది. పరిహారం ఏం చేయాలి? మృగశిర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? చారియట్. మీరు ఏ పరిహారం చేయలేరు, చేయబుద్ధి కాదు. ఇంకొక కార్డు తీసుకుందాం. Page of wands. వడుగు భైరవుని ఆరాధన చేయండి. ఓం హ్రీం పం వటికాయ ఆపదద్దురణాయ కురుకురు వటికాయ వం హ్రీం పం స్వాహ. ఆరుద్ర వాళ్ళు ఏం చేయాలి? కింగ్ ఆఫ్ సోర్డ్స్. రుద్రదశాక్షి మంత్రం జపం చేసుకోండి, ఈ బాగుంది. ఓం నమో భగవతే రుద్రాయ. పునర్వసు వాళ్ళు ఏం చేయాలి? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్. మీరేం చేయలేరు పరిహారం. ఇంకోటి తీసుకుందాం. స్టార్. మీ జన్మ నక్షత్ర హోమం చేయించుకోండి, అంతకంటే ప్రత్యేక పరిహారం అక్కర్లేదు. మీరు మీ పుట్టిన వారం కానీ, పుట్టిన నక్షత్రం కానీ, పుట్టిన తిథి కానీ చూసుకుని ఒక కిలో బియ్యం దానం ఇవ్వండి, బాగుంటుంది. శుభం భూయాత్.